మైనది.
అమరావతి.
ధన్యవాదములు. శ్రీ భాగవతుల వెంకటరామ శర్మ బృందం వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తదుపరి ఆంధ్ర రాష్ట్రంలో చాలా ప్రత్యేకతలు సంతరించుకున్న జిల్లా అనంతపురం జిల్లా. మరి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఒక జానపద కళారూపం.
Along with Mr. Mohammad Arifur Rahman, the acting DHC of Bangladesh. Also, the Consul General of Netherlands will be joining us, and Ms. Jennifer Adriana, the US Consulate General from Hyderabad, will be joining us for this momentous occasion. Mr. Mahdi Sakruki, Consul General of Iran, will also join us. Mr. Sendil Tondaman, Governor of Eastern Province of Sri Lanka, will be joining us shortly.
ఇంతమంది దేశ విదేశీ ప్రతినిధులు ఇక్కడికి వస్తున్నారంటే కారణం ఏమిటి సోదరులారా? దానికి కారణం మనం ఎన్నుకున్నటువంటి నూతన ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో అద్భుతంగా.